ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Election మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే మేము అధికారంలోకి వస్తే ఇంప్లిమెంటేషన్ చేస్తామన్నామో అని అప్పటి మరి ఇప్పటి మన రేవంత్ Reddy గారు గౌరవ ముఖ్యమంత్రి ప్రకటించిండో, మరి ప్రకటించిన విధంగా తను మాట నిలుపుకొని ఇవాళ శాసనసభలో రెండు రోజులలో మరి చట్టబద్ధత కల్పించడానికి ముందుకొస్తున్న సందర్భంగా మరి ఆ గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపే తీర్మాన సభకు అధ్యక్షత వహించినటువంటి మా పెద్దన్న మరి మాజీ పార్లమెంటు సభ్యులు యాదవుల ముద్దుబిడ్డ మన అన్న అంజన్ కుమార్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ముఖ్య అతిథులుగా అదే అటెండ్ అయిన మా యాదవ్ ముద్దుబిడ్డ మరి వజ్రేష్ యాదవ్ గారికి, లక్ష్మణ్ యాదవ్ గారికి, మా చెల్లె మరి బొంతు శ్రీదేవి యాదవ్ గారికి, మా చక్రధర్ అన్న గారికి, తండు సీనన్న గారికి, అదేవిధంగా శ్రీశైలం అన్నకు అందరికి కూడా దయచేసి తప్పు భావించుకోవద్దు. నిజంగా కూడా ఇది ఇవాళ జనాభాలో బీసీ జనాభాలో తెలంగాణలో ఒక పెద్ద సంఖ్యలో మనం ఇవాళ యాదవ్లో ఉన్నాం. కాబట్టి ఇది ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇవాళ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మనకు మంచి రాజకీయంగా ఎదగడానికి ఇదే మంచి ప్లాట్ఫామ్గా నిజంగా భావించుకుంటూ ఈ అవకాశం మరి కల్పించినటువంటి మరి రేవంత్ Reddy గారికి ధన్యవాదాలు తెలపవలసిందే అని ఈ సందర్భంగా చెప్పుకుంటూ, అదేవిధంగా ఎలక్షన్ ముందు మరి గాంధీ భవన్లో మరి మ్యానుఫ్యాక్టో ఎలక్షన్ ముందు మ్యానుఫ్యాక్టో చైర్మన్ అయినటువంటి మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రస్తుత IT మంత్రి, అదేవిధంగా మ్యానుఫ్యాక్టో వైస్ చైర్మన్ మరి డాక్టర్ చిన్నారెడ్డి గారు మా నన్ను పిలిపించి మరి యాదవులకు ఏం కావాలి మీ కోరండి, మీ ఓట్లు మాకు కావాలా అని అడిగినప్పుడు ఖచ్చితంగా మాకు జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే, ఎంపీ స్థానాల్లో మరి ప్రాతినిధ్యం కల్పించుకుంటూ టికెట్లు ఇచ్చుకుంటూ మరి యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. ఇవాళ మా పిల్లలు నిరుద్యోగం పెరిగింది, గత ప్రభుత్వం పది సంవత్సరాలు మోసం చేసింది యాదవ కార్పొరేషన్ ఇస్తా అని. దాదాపు పద్దెనిమిది జిల్లాలు నేను పాదయాత్ర చేసిన, తొర్రూరులో నన్ను అరెస్ట్ చేసి చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది గత ప్రభుత్వం. మీరు ఇవ్వాలే, మీకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. వెంటనే ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. అనుకున్న విధంగానే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి వచ్చిన రెండో నెలల్లోనే యాదవ కార్పొరేషన్ యాదవులకు మిగతా ఏడు కులాలకు ఇచ్చుకుంటూ యాదవులకు కూడా యాదవ కార్పొరేషన్ ఇవ్వడం, దాన్ని శాసనసభ మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం చెంది అదేవిధంగా శాసనసభ ఆమోదం కూడా చెందించడం జరిగింది. ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇవాళ యాదవ కార్పొరేషన్ కానీ గొర్రెల కాపర్ల చైర్మన్ కానీ మరి వెంటనే మరి మా వాళ్ళకి ఇవ్వాలనేది కూడా మరి గౌరవ ముఖ్యమంత్రిని కోరుతున్నాము. అదేవిధంగా మరి నేను కుల నాయకుడిని, ఖచ్చితంగా మా యాదవులకు ఇవాళ స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అయినా ప్రతి ప్రతి మా రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి మంత్రివర్గంలో స్థానం ఖచ్చితంగా ఉండేది. ఇది వెల్తిగా అవపడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము అర్జీ పెట్టుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా ఖచ్చితంగా మీరు మా వారికి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం ఉన్న ఆరు మంత్రివర్గ మంత్రి మంత్రుల్లో ఖచ్చితంగా మాకు ఒకటి భర్తీ చేయాలి, మేము వెంట ఉంటాం. యాదవులు స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా లేరు. మేము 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 మీకు ఓట్లు వేస్తాం, ఖచ్చితంగా మా హక్కులను కూడా మీరు కాపాడండి. మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు, కానీ మాకు నష్టం జరిగినప్పుడు మీతో మేము కొట్లాడి తెచ్చుకుంటాం, కానీ ఎప్పుడు కూడా మేము వ్యతిరేకము అనేది మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే అదేవిధంగా మార్చిలో ఒక ఐదు ఎమ్మెల్సీలు రాబోతున్నాయి. మరి ఆ ఎమ్మెల్సీలో ఖచ్చితంగా యాదవులకు ఖచ్చితంగా ఇవ్వాలనేది కూడా ఈ సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మరి భట్టి గారిని, అదేవిధంగా మన rahulgandhi గారికి కూడా మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ జనాభాలో పదహారు శాతం ఉన్నాం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఖచ్చితంగా వచ్చే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా యాదవుల ఓటు ఇవాళ పెద్ద సామాజిక వర్గం, ఇవాళ బీసీ సామాజిక వర్గంలో తెలంగాణలో పెద్ద సామాజిక వర్గం, ఖచ్చితంగా మా ఓట్లు మీకు పడాలంటే పడతాయి ఖచ్చితంగా. మీరు ఖచ్చితంగా మాకు ఒక మంత్రి పదవి, ఎమ్మెల్సీలు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు. ఇప్పుడు గొర్రెల కాపర్ల కార్పొరేషన్ చైర్మన్ వన్ ఇయర్ దాటిపోయింది, మాకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా నేను ఆంధ్రాలో, తెలంగాణలో కూడా మరి congress ప్రభుత్వాన్ని ఒప్పించి యాదవ కార్పొరేషన్ తెచ్చడం జరిగింది. ఈ యాదవ కార్పొరేషన్ చైర్మన్ పెట్టండి. మా వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఇప్పుడు కావాల్సిన వాళ్ళు రాష్ట్రం అంతా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వంద మంది ఉన్నారనేది ఈ సందర్భంగా మరి Revanth Reddy గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా అవన్నీ కూడా అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇవాళ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్స్, కార్పొరేషన్ కార్పొరేటర్స్ కూడా మాకు జనాభా ప్రాతిపదికన ఇవ్వాలనేది మేము మేము మన గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకుంటూ అందరం కలిసికట్టుగా ఉండాలి, రాజకీయంగా ఎదగాలనేది నా కోరిక. కొన్ని కొన్ని సందర్భాల్లో మేము ఎప్పుడు కూడా పార్టీకి వ్యతిరేకంగా ఎప్పుడు పోము. మా ఇవాళ congress పార్టీలో నలభై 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 ఐదు సంవత్సరాల నుంచి ఇవాళ మన యాదవులు, మా పెద్దన్నలు ఇవాళ congress పార్టీకి పార్టీకి పనిచేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే హైస్టేషన్లో పాల్గొంటుళ్ళు, కేసులు మీద వేసుకుంటుళ్ళు. అదేవిధంగా భార్య పిల్లలకు దూరమై డబ్బులు ఖర్చు పెట్టుకొని congress పార్టీ అభివృద్ధికి పనిచేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మా వాటా మాకు ఇవ్వాలనేది కూడా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అర్జీ చేస్తున్నాం. ఇవాళ రెండు ఒక ఆరు మంత్రి పదవులు ఉన్నాయి, అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా వస్తున్నాయి. అది చేస్తాడనే నమ్మకం కూడా మాకు రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. అది ఉండాలి, మనకు పదవులు కూడా రావాలి. యాదవులు జనాభా ప్రాతిపదికన అందరూ కూడా మరి ఇవాళ మనం కనుక యాదవులకు రాజకీయ భవిష్యత్తు లేకపోతే చట్టాలు చేసే కాడ ఇవాళ అసెంబ్లీల్లో, పార్లమెంటుల్లో మన యాదవులు లేకపోతే ఈ యాదవ జాతి ఇంకా ఇరవై సంవత్సరాలు వెనుక్కుపోతుంది. అదొక్కటి మాత్రం గుర్తుంచుకోండి. మేము పోరాటం చేసినప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా ఎప్పుడు కాము. మా మనకు హక్కులకు మనకు నష్టం జరిగినప్పుడు మాత్రమే ఆ ప్రభుత్వాన్ని ఒప్పించడానికే మేము చేస్తాం, కానీ వేరే విధంగా ఎవరికి కూడా మేము వ్యతిరేకం కాదని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇటువంటి రావాలి, రాజకీయంగా మన యాదవులు ఎదగాలి. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు పద పదమూడు పద్నా పదిహేను మంది అసెంబ్లీలో కూర్చోవాలనేది నా ఆకాంక్ష. ఆ విధంగా మన యాదవులను కలిసికట్టుగా అందరినీ కూడా రాజకీయంగా ఎదిగించడానికి నా చివరి రక్తపోటు ఉన్నంత వరకు కూడా నేను యాదవ జాతి కోసం నేను పోరాటం చేస్తూనే ఉంటా. నా నా యాదవ బిడ్డలు అసెంబ్లీలో ఉండాలి, గల్లీలో కాదు. అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నప్పుడే నా జాతి బాగుపడుతుంది, నా యాదవ బిడ్డలు బాగుపడతారు. అదే అదే ఆకాంక్షతోటే నేను ఇవాళ యాదవ యాదవులందరినీ కూడా అన్ని సంఘాలను, అదేవిధంగా అన్ని యా- congress పార్టీ యాదవులందరినీ కూడా కలుపుకొని పోతున్నా. జై యాదవ్.